మనం కరప్షన్ది ఇంపార్టెంట్ టాపిక్ మాకు సమాజంలో మనకు ఎక్కువ తెలంగాణ సమాజంలో నడుస్తున్న కరప్షన్ది మన మూడు లక్షల ఎర్రర్స్ ధరణిలో జరిగినాయి. వాటన్ని రిప్లైస్ ఇచ్చాం. చాలామంది రైతులు వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళన్ని టైపోగ్రాఫిక్ మిస్టేక్స్ను కూడా మనం మన టేబుల్ దగ్గర చర్చించుకోవాల్సి జనరల్ అయిపోయింది. అందులో ఎర్రర్స్ యాభై నాలుగు నుంచి అడుగుతున్నారు. మధ్యలో త పట్వారీలు ఇంటి పేరు తప్పు రాస్తారు. నా పేరు రామేశ్వరయ్య, రామేశ్వర రెడ్డి అని ఒక ఏడాది రాస్తాడు, ఇంకో పేరు రమేష్ అని ఒక ఏడాది రాస్తాడు. అవి అయితే తర్వాత లాస్ట్కి వచ్చి ఇప్పుడు అది కరెక్షన్ చేసే వరకు ఆ ఎంటర్ చేసేటప్పుడు పహనీలు ఇచ్చారు, కొట్టిన రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ పేర్లు పహనీలలో ఎక్కియలేదని పాతలు అదే పోషయ్య ఎల్లయ్య వచ్చింది. ఇప్పుడు వాడు మూడో తరమోడు వచ్చేసి ఆ ల్యాండ్ నాదే నమ్ముకుంటున్నాడు. ఇట్లాంటి మన టేబుల్ దగ్గర చేయాల్సింది ఏంటంటే ఈ ఎర్రర్స్ను టైపోగ్రాఫికల్ ఎర్రర్స్ కానీ ఏమన్నా పేర్లు రాస్తే రాసే దానికేమో బాధ్యత లేదు, సరి చేయాలంటే బాధ్యత ఉన్నది, మనం ప్రూవ్ చేసుకోవాలి. ఇంకోటి స్క్రూటినీ అని చేస్తున్నారు. స్క్రూటినీ వెరిఫికేషన్ అంతా ఇప్పుడు కంప్యూటరైజ్ అయిపోయింది. డిపార్ట్మెంటే చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మనకి ఇరవై ఏళ్ళు, పద్నాలుగు ఏళ్ళు, ఇరవై ఏళ్ళ రికార్డు రైతుని తెమ్మంటాడు. రికార్డు తీసుకురావడానికి వాడు సగం జన్మ నెలలు గడుస్తాయి, వేల రూపాయలు ఖర్చులు పెట్టుకోవాలి. మళ్ళీ వాటిని స్క్రూటినీ చేసేటప్పుడు ఎర్రర్స్ వస్తే మళ్ళీ వచ్చి మధ్యలో నీ పేరు ఇది ఉంది అది ఉందని ఇది అవుతుంది. నేను చెప్పాల్సిన అనుకున్నది ఏంటంటే మన ఫోరం ద్వారా స్క్రూటినీ అనేది డిపార్ట్మెంటే చేసుకోవాలి. మనం ఒక అప్లై చేసుకున్నాం ఒక దీని కొరకు మార్చ ఇక్కడే కరప్షన్ జరుగుతుంది. ఇప్పుడు ఆ రికార్డ్స్ తేవడానికి కరప్షన్, ఈ కరెక్షన్ చేయడానికి కరెక్షన్. మాది సిటీ నియరెస్ట్ వాళ్ళు పర్సంటేజ్లు ఇవి అడుగుతున్నారు కరప్షన్లో. అయినప్పుడు ఏంటంటే అక్కడ ఎట్లా వాళ్ళను అదుపు చేయాలంటే ఈ కారణాల ద్వారా వాళ్ళు విపరీతంగా మనీని చేసి తిప్పుతూ ఉన్నారు. ఇంకొకటి బై మిస్టేక్ టైపోగ్రాఫికల్ మిస్టేక్ వల్ల వేరేళ్ళ పేరు వచ్చింది, వాళ్ళది వచ్చింది కాబట్టి నేను లేదు వాళ్ళకి ఇవ్వాలట, వాళ్ళకి సంబంధమే తెలియని తెలియదు. అది ఎవరిదో ల్యాండ్ నా పేరు మీద వచ్చింది, నాకు తెలియని తెలియదు, నాకు నోటీస్ నేను వచ్చి నాది కాదని చెప్తేనే వాళ్ళకి ఇస్తారట. అది ఎంత ప్రాబ్లమేటిక్. నేను ఎందుకంటే నాకు గుట్టిగా పది ఎకరాలు నా పేరు మీద ఎవరిదో రాసిచ్చారు, నేను ఇక అప్పుడు కరప్షన్ ఫీల్డ్ తీసుకుంటుంది. ఇప్పుడు నేను మళ్ళీ అమ్మాలని నాకు కొత్త ధర ఇవ్వాలి, లేకపోతే నాకు ఎన్నో లక్షలు ఇస్తే నేను విడ్రా చేసుకుంటా.
నాకు సంబంధమే లేదు, నా భూమే కాదు, నాకు తెలియదు తెలియదు ఎవరిదో ఎక్స్ వై జెడ్ నా పేరు మీద రాశారు. అట్లాంటి వందల కొద్ది కేసులు ఉన్నాయి. ఏమైందంటే ఈ మూడు లక్షల ప్రాబ్లమ్స్ అనేది ఒకటే టాపిక్, ఇంకా చాలా ఉన్నాయి. అండ్ అవి ఒక పిల్లగంపలాగా తయారైంది. ప్రతి చోట కరప్షన్ విలయతాండవం చేస్తుంది. ప్రజలు తిరిగి తిరిగి కొంతమంది ఇదే అయిపోతున్నారు. కాబట్టి విపరీతమైన కరప్షన్ ఆ సబ్జెక్ట్ మీద నడుస్తుంది. మనం మన ద్వారా ఏంటంటే స్క్రూటినీలు కానీ రిపోర్ట్లు కానీ మళ్ళీ మళ్ళీ వీళ్ళని అడిగి టార్చర్ పెట్టకుండా అక్కడ మనీ మింటింగ్ ఎక్కడ క్వశ్చన్ వస్తుందో అక్కడ ఉంది. ఆ కరప్షన్ పాయింట్ను మన మన టేబుల్ ద్వారా వాళ్ళకి సాయం చేయగలుగుతాం, మన సమాజానికి ఉపయోగపడుతుంది.